భారత్లోని పది ముఖ్యమైన నగరాల్లో ప్రతిరోజు నమోదయ్యే మరణాల్లో ఏడు శాతం వాయు కాలుష్యం వల్లేనని ప్రముఖ వైద్య పరిశోధన మాసపత్రిక లాన్సెట్లో ప్రచురితమైన ఓ నివేదిక అంచనా వేసింది. పీఎం టూ పాయింట్ ఫైవ్ కాలుష్య రేణువుల స్థాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రామాణిక పరిమితులకు మించి ఉండడంతో మరణాలు సంభవిస్తున్నాయని తెలిపింది. అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా, ముంబై, పుణె, సిమ్లా, వారణాసిలో ఏటా దాదాపు ముప్పై మూడు వేల మరణాలు వాయు కాలుష్యం కారణంగా సంభవించి ఉండొచ్చని నివేదిక తెలిపింది.
దేశ రాజధాని ఢిల్లీలో ప్రతి సంవత్సరం పదకొండు పాయింట్ ఐదు శాతం మరణాలు వాయు కాలుష్యం కారణంగా సంభవించి ఉండొచ్చని ప్రముఖ వైద్య పరిశోధన మాసపత్రిక లాన్సెట్లో ప్రచురితమైన ఓ నివేదిక అంచనా వేసింది. ఇవి దాదాపు పన్నెండు వేల మరణాలతో సమానమని పేర్కొంది. కాలుష్యం కారణంగా దేశంలో అత్యధిక మరణాలు సంభవిస్తోంది ఢిల్లీ మహానగరంలోనేనని తెలిపింది. భారత్లోని మొత్తం పది నగరాలు అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా, ముంబై, పూణే, సిమ్లా, వారణాసిలో అధ్యయనం చేశారు. ఏటా ఈ నగరాల్లో దాదాపు ముప్పై మూడు వేల మరణాలు వాయు కాలుష్యం కారణంగా సంభవించి ఉండొచ్చని నివేదిక తెలిపింది. సిమ్లాలో అత్యల్పంగా యాభై తొమ్మిది మంది మరణించారు. అక్కడ సంభవిస్తోన్న మరణాల్లో ఇది మూడు పాయింట్ ఏడు శాతానికి సమానం. మొత్తం పది నగరాల్లో నమోదైన మరణాల్లో ఏడు పాయింట్ రెండు శాతం కాలుష్యం వల్లేనని లాన్సెట్ నివేదిక కుండబద్దలు కొట్టింది. భారత్ సహా విదేశీ పరిశోధకులు కలిసి ఈ అధ్యయనం చేశారు. పది నగరాల్లో పీఎం టూ పాయింట్ ఫైవ్ కాలుష్య రేణువుల స్థాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రామాణిక పరిమితులను మించాయని లాన్సెట్ నివేదిక వెల్లడించింది. సంవత్సరంలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం రోజులు ఇదే పరిస్థితి ఆయా నగరాల్లో ఉంటోందని తెలిపింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ పది నగరాల్లోని సివిల్ రిజిస్ట్రీల నుంచి మరణాల సమాచారాన్ని సేకరించారు. నగరాన్ని బట్టి మూడు నుంచి ఏడేళ్ల డేటా మాత్రమే వారికి లభించింది. మొత్తం ముప్పై ఆరు లక్షల మరణాలను అధ్యయనం చేశారు. మెషిన్ లెర్నింగ్ సాంకేతికతతో రూపొందించిన అత్యాధునిక పద్ధతుల ద్వారా పీఎం టూ పాయింట్ ఫైవ్ రేణువుల స్థాయిలను అంచనా వేశారు. పీఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయిలు ప్రతి క్యూబిక్ మీటర్కు పది మైక్రోగ్రాములు పెరిగిన కొద్దీ మరణాలు ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతం అధికమైనట్లు అధ్యయనంలో వెల్లడైంది. పది నగరాల డేటాను కలిపినప్పుడు ఈ పరిస్థితి ఉందని తెలిపింది. విడివిడిగా గమనిస్తే నగరాల మధ్య వ్యత్యాసం భారీగానే ఉందని పేర్కొంది. ఢిల్లీలో మరణాల సంఖ్య పాయింట్ మూడు ఒక్క శాతం పెరిగితే బెంగళూరులో అది మూడు పాయింట్ సున్నా ఆరు శాతం పెరిగినట్లు వెల్లడించింది. పీఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయిలు పెరిగినప్పుడు కాలుష్యం అధికంగా ఉన్న నగరాలతో పోలిస్తే తక్కువ ఉన్న వాటిల్లోనే మరణాలు అధికమవుతున్నట్లు గుర్తించామని అధ్యయనం నిర్వహించిన పరిశోధకుల్లో ఒకరైన centre for chronic disease control కు చెందిన సిద్ధార్థ్ మండల్ వెల్లడించారు. ఇలా వివిధ నగరాల్లో స్వల్పకాలంలో కాలుష్య ప్రభావాన్ని శాస్త్రీయంగా అంచనా వేయడం భారత్లో ఇదే తొలిసారని మరో పరిశోధకుడు భార్గవ్ కృష్ణ తెలిపారు.